వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి పదవి తనకు దక్కడానికి కృషి చేసిన బాపట్ల మాజీ శాసనసభ్యులు కోన రఘుపతికి ఇటువంటి గొప్ప బాధ్యతను ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేసిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి చేజర్ల నారాయణ రెడ్డి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా బాపట్లలో కోన రఘుపతిని, రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించుకోవడానికి కృషి చేస్తానని ఆయన అన్నారు. ఈ మీడియా సమావేశంలో బాపట్ల పట్టణ అధ్యక్షుడు కాగితా సుధీర్ బాబు, మండల అధ్యక్షుడు మరుప్రోలు ఏడుకొండలరెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు కోకి రాఘవరెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు జోగి రాజా, ఇమ్మడిశెట్టి శ్రీను, సముద్రాలు, మచ్చా శ్రీనివాసరెడ్డి, కోకి అంకిరెడ్డి, బుల్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పార్టీ కార్యక్రమాలు నాకు అన్నింటిలో అన్ని విషయాల్లో నాతో పాటు ఉన్నాడు అని ప్రత్యేకంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి చెప్పడం, అలానే నా బయోడేటా ఆయనకి ఇప్పించి కార్యవర్గంలో ఒక పదవి ఇవ్వాల్సిందా అని చెప్పి కోరటం జరిగింది. తదనుగుణంగా ఆయన 2-3 సార్లు అట్లానే పెద్దలందరితోనూ చెప్పి ఈ పార్టీకి ఎంతో విధేయుడిగా ఉన్నాడు, పార్టీ కార్యక్రమాలు చురుగ్గా నాతో పాటు పాల్గొంటున్నాడు, కాబట్టి ఈ పదవి రావాల్సిందని చెప్పి చాలాసార్లు చెప్పి ముఖ్యంగా ఆ ప్రయత్నం మీద మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పదవి దాని గురించి నాకు ఈ రాష్ట్ర కార్యదర్శి ఇవ్వడం జరిగింది. దానికి ముఖ్యంగా అదే కాకుండా ఈ దీంతో పాటు అట్లానే మన కన్వీనర్, మన 4 జిల్లాల కన్వీనర్ వైవి సుబ్బారెడ్డి గారికి, అలానే సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, అట్లానే మన పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షులు మేరుగు నాగార్జున గారికి, అట్లానే ఎమ్మెల్సీ అబ్జర్వర్ మాధవరావు గారికి ఇందు మూలంగా నేను ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇంకొకటి ఈ విషయంలో ముఖ్యంగా చెప్పాల్సింది, జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ ఫస్ట్ పెట్టినగానే చేరింది ఎవరయ్యారంటే రఘుపతి గారు. ఆ రోజు ఫస్ట్ రఘుపతి గారు పార్టీలో చేరటం, పార్టీ చేరి ఆ రోజు నుంచి పార్టీ కార్యక్రమాలు భుజాన వేసుకొని ఆ 2012 నుంచి వేసుకొని పార్టీని బలోపేతం చేయడం వల్ల 2014లో ఆయనకి సీటు ఇచ్చి మంచి 5,000 మెజార్టీతో, ఆ రోజు టీడీపీ గాలి ఉన్నా కూడా 5,000 మెజార్టీతో 5,500 మెజార్టీతో గెలిచాడు. అట్లానే ఆయన ఆ కార్యక్రమాలు వదలకుండా పార్టీని పెంచుకుంటూ 2019 దాకా ఎక్కడ విడవకుండా ఏదో ప్రతిరోజు నిత్యం కార్యక్రమాలు చేయడం వలన 2019లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అతని యొక్క సేవలు పార్టీకి గుర్తించి 2019లో సీట్ ఇవ్వడం జరిగింది. ఆ 2019లో సీట్ ఇస్తే 15,000 పైచీలకు 16,000 రమారమి మెజార్టీతో ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నియోజకవర్గంలోని అందరి నాయకులు మంచి మెజార్టీతో గెలిపించి జగనన్న తోడుగా ఉండటం జరిగింది. ఆ రోజు తర్వాత దానికి డిప్యూటీ స్పీకర్ అనే హోదా ఇవ్వడం బాపట్లలో ఇవ్వడం జరిగింది. దాని ద్వారా 5 ఏళ్లలో 2 ఏళ్ళు కరోనా పోయినా 3 ఏళ్ళలో మెడికల్ కాలేజీ కానీ, రోడ్లు వెడల్పు కానీ, మన బాపట్ల హైవే కానీ, మన రోడ్లు దాని మీద కానీ ప్రత్యేకంగా కృషి చేసి చేయడం జరిగింది. ఇవన్నీ చేయడానికి కారణం ఏంటంటే ఆయన 2012 నుంచి పార్టీ పెట్టి ఇప్పుడు దాకా ఉండటం వల్ల రఘుపతి గారు జగన్మోహన్ రెడ్డి నడవటం వలన ఆయన 2 సార్లు టికెట్ ఇవ్వటం, దాంతో ఇచ్చి దానికి ముఖ్యమైన అనుచరుడిగా మారి ముఖ్య నమ్మకస్తుడిగా ఉండటం వల్లనే పార్టీకి విధేయత అని చూడటం వల్ల రఘుపతి గారికి డిప్యూటీ స్పీకర్ తగ్గింది. అట్లానే ఎవరైనా క్యాడరు మొత్తం ఎవరైనా ఫ్యూచర్లో పార్టీకి విధేయులుగా ఉండి పనిచేస్తే అలాంటి వాళ్ళు ఎవరికైనా సరే అందరికీ క్యాడర్కి పార్టీకి ఒక భరోసా రఘుపతి గారు కల్పించారు. కాబట్టి ఈ మూలంగా మళ్ళీ మరొకసారి మన పార్టీ నాయకుడు మన మాజీ ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర కాంగ్రెస్ వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి, అలానే కోన రఘుపతి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.